Friends, welcome to my channel Kirrak Kaka. మనమైతే వినాయక చవితి సందర్భంగా లక్ష రూపాయల QLED టీవీని అయితే మనం లక్కీ డ్రా పెడుతున్నాం ఫ్రెండ్స్. లక్కీ డ్రాలో అందరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఎక్కడి నుంచి అయినా పార్టిసిపేట్ చేయొచ్చు, ఏ విలేజ్ నుంచి అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. దీనిలో పార్టిసిపేట్ చేయాలంటే ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్. ఖాళీ మీ ఫోన్ నెంబర్, మీ నెంబర్, మీ ఫోన్ నెంబర్, మీ పేరు, మీ డాడీ పేరు, మీ ఊరు పేరు, ఇవి నాలుగు చెప్తే సరిపోతుంది. ఇవి నాలుగు చెప్పి 501 రూపాయి చెల్లించి దీనిలో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేస్తే అందరు పార్టిసిపేట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ఆడోళ్ళు అందరికీ షేర్ చేయండి.
అందరు.
టీవీ ప్రతి ఒక్కరికి కావాలి కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. 501 రూపాయి చెల్లించి దీనిలో మీరు పార్టిసిపేట్ చేయండి. మీ Mobile nember, మీ పేరు, మీ డాడీ పేరు, మీ డాడీ పేరు, మీ ఊరు పేరు, ఈ నాలుగు బరాబర్ ఉండాలి.
మీ ఊరి పేరు.
ఎందుకంటే చిట్టి తీసేటప్పుడు మిస్టేక్లు కావద్దు. ఈ మనం దీన్ని మనం 6వ తారీఖు 6 గంటలకు, ఓకేనా? 6వ తారీఖు 6 గంటలకు దీన్ని చిట్టి అయితే మనం తీయడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రాలో ఎవరు విన్నర్ అవుతారో మరి చూద్దాం. ఓకేనా? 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 ఓకేనా ఫ్రెండ్స్? మరి అట్లుంటుంది. మనం అంటే Kirrak Kaka కాబట్టి రేంజ్ అయితే మళ్ళీ ఇట్లా ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు అయితే ఇలా పార్టిసిపేట్ చేయాలా ఫ్రెండ్స్. మీ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. మీ పేరు, మీ డాడీ పేరు, Mobile nember, మీ ఊరి పేరు పక్కా ఉండాలా. ఓకేనా? వాట్సాప్ నెంబర్ పెడుతున్నాం. ఏమరా చిన్న పార్టిసిపేట్ చేయి. వాట్సాప్ నెంబర్ పెడుతున్నాం, QR code పెడుతున్నాం. QR కోడ్కు మీ ఫోన్పే, గూగుల్ పే ఏదైనా చేసి ఏమంటారు, మీ వాట్సాప్ నెంబర్లో మాకు టచ్లోకి రండి. అంతే కదనే. మీరు డైరెక్ట్ ఫోన్ చేసి కూడా మాతో మాట్లాడి కూడా మీరు పార్టిసిపేట్ చేయవచ్చు. ఫోన్పే స్కానర్ పెడుతున్నాం, దానికి పే చేసి కూడా మీరు మీ డీటెయిల్స్ పెట్టి కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మేము తీసి చిట్టి దాంట్లో వేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు ఇందులో పార్టిసిపేట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ లక్ష రూపాయల QLED టీవీని మరి ఎవరో దంచుకొని అందుకొని పోతారో మరి మేము కూడా 1000 కళ్ళతోని ఎగ్జైట్మెంట్తోని ఎదురు చూస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ డీటెయిల్స్ అయితే పక్కా ఉండాలా. మీ ఊరి పేరు, మీ డాడీ పేరు, మీ Mobile nember చెప్పే
అన్నీ ఉండాలి డీటెయిల్స్ కరెక్ట్గా.
నాలుగు, మీ పేరు, మీ డాడీ పేరు, Mobile nember, మీ ఊరి పేరు, ఇవి అయితే పక్కా ఉండాలి డీటెయిల్స్.
మీ ఊరి పేరు.
ఓకేనా ఫ్రెండ్స్? పార్టిసిపేట్ చేయండి. మరి ఎవరు గెలుచుకుంటారో మరి చూద్దాం ఇక. ఓకేనా ఫ్రెండ్స్? బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై జై జై.
ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అయితే పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇక వీడియో చూడండి, మేము ఆల్రెడీ షోరూమ్కి వెళ్ళాము. ఆ వీడియో ఏమంటారు, టీవీ డీటెయిల్స్ మొత్తం పెడుతున్నాం. 65 inches QLED TV friends, ఓకేనా? 65 inches QLED Samsung TV. మేము ఇచ్చే టీవీ లక్ష రూపాయల టీవీ, ఓకేనా? మీకు ఏమన్నా డౌట్ ఉంటే 64 ఈ వీడియోలలో మీకు పెడతాను కదా, డౌట్ ఉంటే గూగుల్లో గీగుల్లో సెర్చ్ చేసుకోరు ఫ్రెండ్స్. లక్ష రూపాయల QLED TV ఎవరు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలా, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి గెలుచుకోవాలని మా విన్నపం ఫ్రెండ్స్, ఓకేనా? Kirrak Kaka అంటే ఇట్లా ఉంటుంది. ఫస్ట్ టైం మనం ఒక్కటి బంపర్ బొనాంజా పెట్టేసినాం. అందరూ ఇంట్లో
పార్టిసిపేట్ చెయ్యాలి.
ఆగరాదే, అందరూ దీంట్లో ఏమంటారు, అందరూ దీంట్లో ఒక పదం ఉన్నది వస్తలే, ఆహ్వానితులే, ఓకేనా? చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ఆడోళ్ళు, అందరు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. మన డీటెయిల్స్, మన ఫోన్ నెంబర్ 9381078724, 9381078724, 8464869498, 8464869498, ఓకేనా? ఇది మనకు డైరెక్ట్ మీరు వాట్సాప్లోకి టచ్లోకి రావచ్చు, డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు, ఓకేనా? ఫోన్ చేసి డీటెయిల్స్ అడిగి మీ ఊరు పేరు, మీ పేరు, మీ Mobile nember, మీ డాడీ పేరు చెప్తే కథ కంప్లీట్. 501 రూపాయి చెల్లించారంటే దీంట్లో మీరు పార్టిసిపేట్ చేసినట్టే, ఓకేనా? అది ముచ్చట. ఈ ముచ్చట చేయాలని ఇంతగానం <laughs> ఒర్రుడైతుంది. 6వ తారీఖు అయితే నిమజ్జనం తర్వాత 6వ తారీఖు సాయంత్రం 6 గంటలకు లక్కీ డ్రా విన్నర్ని అనౌన్స్మెంట్ చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? టాటా, bye bye. చెప్పే ఏమన్నా ఉంటే మాట్లాడబుద్ది అవుతుందా నీకు?
నువ్వే మాట్లాడుతున్నావు మొత్తం.
అది ఫ్రెండ్స్ ముచ్చట, ఓకేనా? తప్పకుండా అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. లక్ష రూపాయల టీవీ ఎవరికి వస్తుందో ఏమో నాకైతే తెలియదు, కానీ పార్టిసిపేట్ చేసి మీ సత్తా చాటుకోర్రి, ఓకేనా ఫ్రెండ్స్? లక్ష రూపాయల టీవీ, QLED TV,
ఎవరో గెలుచుకునే వాళ్ళు.
అదృష్టవంతులు, ఓకేనా? నిమజ్జనం తర్వాత చిట్టి డ్రా చేసేద్దాం, ఎవరికి వచ్చిందో షోరూమ్ కాడ వీడియో తీద్దాం. మళ్ళీ అది కూడా తీసి పెట్టుడే ఉంటుంది. అది కూడా లక్ష రూపాయల టీవీ అంటే మామూలు కాదు. 501 రూపాయి చెల్లించి దీనిలో మీరు భాగస్వాములు కాండి, దీనిలో మీరు పార్టిసిపేట్ చెయ్యండి, ఏమంటారే? అంతే కదా,
భాగస్వాములు.
అది ముచ్చట ఫ్రెండ్స్. దీనిలో 501 రూపాయి కట్టి, మళ్ళీసారి చెప్తాను, పెద్ద మనిషి చేసుకొని ఓపిక చేసుకొని వినుర్రి. 501 రూపాయి చెల్లించి ఫోన్పే గూగుల్ పే నెంబర్ మేము ఆల్రెడీ చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తాం, ఓకేనా? ఈ ఏమంటారు, వీడియోలో లాస్ట్లో ఇస్తాం అండ్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాం, ఓకేనా? ఆ ఫోన్పే గూగుల్ పేకు 501 రూపాయి చెల్లించి మీ పేరు, మీ డాడీ పేరు, Mobile nember, మీ ఊరు పేరు, ఈ నాలుగు కంపల్సరీ ఉండాలి, ఓకేనా? మేము చిట్టు రాసి మనం డబ్బాలు వేసేస్తాం. డబ్బాలు వేసేసిన తర్వాత 6వ తారీఖు చిట్టి డ్రా చేయాలి కదా, అప్పుడు అది డ్రా ఎట్లా చేస్తాం అనేది మీకు వీడియోలో చూపిస్తాము, ఓకేనా? లైవ్ అయినా పెడతాం, లేకపోతే ఎట్లా అన్నా మీకు మొత్తానికైతే మీకు కనబడేటైతే ఏదో ఒకటి చేస్తాం, మనం డ్రా ఎట్లా చేస్తామని, ఓకేనా ఫ్రెండ్స్? ఇక అట్లా అయితే మనం డ్రా చేస్తాం. 6వ తారీఖు అయితే విన్నర్ని అయితే అనౌన్స్మెంట్ చేస్తాం. చెప్పిందే చెప్పడం అవుతుందని నాకు కూడా తెలుసా. ఏమంటావు సెల్బల్, ఏమంటావు? అది లెక్క. వీళ్ళందరినీ ఇగో ఈ వీడియో చూస్తా అంటే గిట్లా గిట్లా చూస్తే మరి నేను ఇట్లనే చేస్తా కదా ఫ్రెండ్స్, ఏమంటావు? అట్లే చేస్తా కానీ అంత గమ్మత్ గమ్మత్ అవుతుంది కానీ నీకు వీడేంది ఇంత రకంగా ప్రవర్తిస్తాడు అని.
హ్మ్. <chuckles> హుహు.
ఇక అంతే ఫ్రెండ్స్. ఇక ఇవరిదాకా మేము షోరూమ్కి పోయి ఇప్పుడే వీడికి వచ్చి వీడియో తీస్తున్నాం అన్నట్టుగా, అది ముచ్చట, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ప్రతి ఒక్కరికైతే షేర్ చేయరు, మళ్ళా షేర్ చేయాలా, మీరు షేర్ చేస్తేనే అందరికీ తెలుస్తుంది. మీ దోస్తులకు, పిల్లలకు, పేదలకు, చిన్నలకు, ఆడలకు, ముసలాలకు, పేదక్కలకి షేర్ చేయండి, ఓకేనా?
Okay friends.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించేరా లంబోదర, పాపం కొండంత ఈ పెనుభారం. లల్లలార లల్లలార నిన్నన్నార నేను నిన్న ఓహో జన్మధన్యం. హై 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 శివుని సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం. పాడట్లా?
<chuckles> నీ లెక్క నాకు రాదులే పాట.
లా నీ నా నార నీ నా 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 టట్టర టట్ట టట్టారిట్టారట్టరడండా డండా ఓ జన్మధన్యం. ఈ పాట వాడదాం ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో, ఓకేనా? నా ఇన్స్టాగ్రామ్లో రారి ఫ్రెండ్స్ చూడు రే, నాకు యూట్యూబ్లో కంటే ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు. 31,000 దాటిపోయారు, 32 పడుతుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి ఎందుకు కనబడతలేం? ఒకసారి ఇన్స్టాగ్రామ్లో మన సైడ్ లుక్ వేసేయరి. యూట్యూబ్లో చూసిన వాళ్ళకి మన గురించి తక్కువ తెలుస్తుంది. ఒక్కసారి అట్లా ఇన్స్టాగ్రామ్లో అట్లా పోయి చూడు రే, మొత్తం మన లెవెల్ ఏందని తెలుస్తుంది, ఓకేనా? అట్లా చేసిన ఫ్రెండ్స్. నేను ఎక్కువ సాంగ్స్ పాడతాను ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో, ఏం మాట్లాడను, ఇక్కడ మాట్లాడతాను, అక్కడ పాటలు పాడతాను, ఓకేనా? ఆ పాటలు మీకు నేను ఎట్లా పాడతాను, మన టాలెంట్ ఉన్నది అంటే మన లోపల ఉన్న టాలెంట్ మీరు అక్కడ చూడవచ్చు. ఇదంతా మనం యూట్యూబ్లో ఏదో సాధించాలని ఇక్కడ యూట్యూబ్లోకి వచ్చినాం, కానీ మన రియల్ టాలెంట్ మాత్రం ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. చూడండి, సాంగ్స్ రచ్చరచ్చ చేస్తాం మనం, రచ్చరచ్చ పాడతాం, రచ్చరచ్చ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు అయితే ఇక వీడియో చూసి అందరూ, ఈ వీడియో చూసి అందరికీ షేర్ చేయండి.
మీ డీటెయిల్స్ నాలుగు తెలుసు కదా, మీ పేరు, మీ Mobile nember, మీ డాడీ పేరు, మీ ఊరి పేరు పక్కా ఉండాలి. ఓకే, ఫోన్పే, గూగుల్ పే దేనికైనా చేసి మీరు ఈ డీటెయిల్స్ ఇస్తే మేము తీసి చిట్టి వేస్తాం. ఆ 6 తారీఖు టీవీ మీ చేతిలో పెట్టేస్తాం. ఓకేనా? Tata, bye bye, see you, enjoy.
Bye friends.
Details పెడతాం చూడండి, mobile numbers, account details, something something పెడతాం. ఇక చూసి పార్టిసిపేట్ చేయండి. ఫోన్ చేసినా మేము మాట్లాడతాం, చిట్టి రాస్తాం, వేస్తాం. లక్ష రూపాయల టీవీ వస్తే మీకు ఇస్తాం. బాయ్.
Bye friends.
<laughs> నేను స్కూల్ అయిపోయింది ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే 1 lakh TV select చేసినాం, చూపిస్తాం చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇది QLED TV, 65 inches QLED TV, అక్షరాల లక్ష రూపాయలు ఈ టీవీ QLED. చూడండి దీని మోడల్ పైన ఉంది కదా, దీని మోడల్ ఇదంతా లక్ష రూపాయల టీవీ ఇది, 65 inches QLED. ఓకేనా? ప్రజెంట్ అయితే మనం సామ్సంగ్ స్టోర్లో ఉన్నాం. గెలుచుకోండి ఫ్రెండ్స్, లక్ష రూపాయల టీవీ, Samsung QLED TV.